పుట్టినరోజంటే ఏళ్లు లెక్క పెట్టడం కాదు. అనుభవం అంటే వయసు మీద పడితే రాదు. ప్రతిరోజు ఒక నిప్పు కణికై మండినప్పుడు, ప్రతి అడుగు ప్రజల గుండె చప్పుడైనప్పుడు కాలం ఆశయానికి ఊపిరిపోస్తుంది. సాధించిన ప్రతి లక్ష్యం నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్. సో పోతుగుంట రమేష్ నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు. Wish you very very happy birthday, Ramesh గారు. All the best. God bless you. God give you good health, wealth, peace, prosperity and happiness and good luck. ఇప్పుడు మీ శ్రీశైలం గుడి చైర్మన్, ఎంతోమందికి మీరు ఉపయోగపడాలి. ఎంతోమంది వచ్చి అక్కడ భగవంతుడు ఆశీర్వాదాలు తీసుకోవాలి. అంత బ్లెస్సింగ్స్ మీకే వస్తాయి. సో అన్నీ మంచి జరగాలి అండ్ దేవుడు ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబంపై ఎప్పుడు ఉండాలి, ఉంటాయి అని ఆశిస్తూ, once again good luck, bye.
Srisaila Bhramarambika Mallikarjuna Swamy మరి దేవస్థానం యొక్క చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు అన్న, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. జన్మదిన్ ముబారకో, హ్యాపీ బర్త్డే టు you. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ఫ్రెండ్స్ అందరి తరఫున, ముఖ్యంగా నా తరఫున ఈ wishes. Once again happy birthday to నాన్న. ఆ శివయ్య దీవెనలు నీపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రచ్చరవి.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.